అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి వర్యులు నవ యువకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ గారితో కలిపి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ టవర్ క్లాక్ సెంటర్లో భారీ భారీగా సార్కి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం అయితేమి, అలాగే ప్రతి డివిజన్లోనూ చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఇవన్నీ మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మా ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నగర ప్రజల జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతోంది. అలాగే ఈ నవ యువకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విదేశాల్లో ఉన్నా కానీ ఈ గ్రౌండ్గా ప్రతి నియోజకవర్గంలో ఈ జన్మదినోత్సవం చేయడం చాలా గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీ, పెద్ద కటౌట్కి పాలాభిషేకం, అర్బన్లో అన్నదానాలు, వస్త్రదానాలు, అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగస్వామ్యం చేసేందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ మహోన్నత వ్యక్తి. ఏప్రిల్ మాసంలో చరిత్రకారులు, యుగ పురుషులు జన్మించారు. బాబు జగజ్జీవన్ రామ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ చరిత్ర పుటాల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని ఎలాగైతే కాలాన్ని కొలుస్తామో, తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధిని కొలవాలంటే భావితరాళ్ళు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ముందు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత అనే విధంగా తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు, సంక్షేమ పథకాల్ని పేద ప్రతి పేద ఇంటికి అందించినటువంటి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో కష్టాలకు కుంగిపోకుండా, విజయాలకు పొంగిపోకుండా సుదీర్ఘంగా రాజకీయాల్లో నిలబడినటువంటి మహోన్నత వ్యక్తి. తెలుగు ప్రజల బాగోగులు, సంక్షేమమే ఆయన ధ్యేయం. కుటుంబం కన్నా ప్రజా జీవితంలోనే ఎక్కువ ఉన్నటువంటి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వంద సంవత్సరాలు, వంద పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి ఆ కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని మొక్కుతూ, నా ఆరాధ్య దైవం తెలుగు జాతి ఆత్మస్థైర్యం, తెలుగు జాతి ఆత్మగౌరవం, తెలుగు జాతి పొగరుకి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.